సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అపహాసకుడు గద్దింపునకు లోబడడు నోటి ఫలము చేత మనుష్యుడు మేలుననుభవించును విశ్వాస ఘాతకులు చేత నశించుదరు తన నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకును ఓరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకును సోమరి ఆశపడును కాని వాని ప్రాణమునకేమీ దొరకదు శ్రద్ధ గలవారి ప్రాణము పుష్టిగా నుండును నీతిమంతునికి కళ్ళమాట అసహ్యము భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును యథార్థవత్తునికి నీతియే రక్షకము భక్తిహీనత పాపులను చెరిపివేయును ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు దరిద్రులమని చెప్పుకొనుచు బహుధనము గలవారు కలరు ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయను దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు నీతిమంతుల వెలుగు తేజలెల్లును భక్తిహీనుల దీపము ఆరిపోవను గర్వము వలన జడమే పుట్టును ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును కష్టము చేసి వాడు తన ఆస్తిని వృద్ధి చేసుకును కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చును సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్షనందును ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును జ్ఞానుల ఉపదేశము జీవపు ఓట అది మరణపాశములలో నుండి విడిపించును సుబుద్ధి దయను సంపాదించును విశ్వాస మార్గము కష్టము వివేకులందరూ తెలియగలిగే పని జరుపుకుందరు బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును దుష్టుడైన దూత కీడునకు లోబడను నమ్మకమైన రాయభారి ఔషధము వంటివాడు శిక్షను ఉపేక్షించు వానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును గద్దెంపును లక్ష్యపెట్టవాడు ఘనతనుందును ఆశ తీరుట ప్రాణమునకు తీపి చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడగును మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోవును కీడు పాపులను తరుమును నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చను మంచువాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయను పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును బీదలు సేద్యపరచు కొత్త భూమి విస్తారముగా పండను అన్యాయము వలన నశించువారు కలరు బెత్తము వాడు తన కుమారునికి విరోధి కుమారుని ప్రేమించువాడు వాని శిక్షించను నీతిమంతుడు ఆకలి తీరి భోజనము చేయను భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును ఆమె